Hi friends, welcome to G K CineTalks. Prabhas fans ఎంతగానో ఎదురు చూస్తున్నారు రాజాసాబ్ మూవీ టికెట్ రేట్లు పెంచుకోవడానికి గవర్నమెంట్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దీనిపైన ఒక జీవో కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ మూవీ ఎనిమిదో తారీఖు ప్రీమియర్ షోలు వేయబోతున్నారు. ప్రీమియర్ షోకి గాను వెయ్యి రూపాయలు టికెట్ రేట్లు పెట్టుకోవడానికి ప్రభుత్వం అనుమతించడం జరిగింది. అంతేకాకుండా తొమ్మిదో తారీఖు ఈ మూవీ అఫీషియల్గా రిలీజ్ అవబోతుంది. అంటే తొమ్మిదో తారీఖు నుంచి పది రోజుల పాటు ఈ మూవీకి సింగిల్ స్క్రీన్లో ఒక టికెట్ పై నూట యాభై రూపాయలు పెంచుకోవడానికి ఛాన్స్ ఇచ్చింది. అంతేకాకుండా మల్టీ స్క్రీన్లో అయితే రెండు వందలు పెంచుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. అయితే ఇప్పటివరకు ఈ మూవీ టికెట్ రేట్లు పెంచలేదు, హైక్స్ విషయంలో ఎటువంటి జీవో రాలేదని మూవీ టికెట్స్ అనేది ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. అయితే ఏ క్షణమైనా సరే ఈ మూవీ టికెట్లు రిలీజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రభాస్ ఫ్యాన్స్ అయినా ఈ మూవీకి ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళు రెడీగా ఉండండి. ఏ టైంలోనే సరే ఈ మూవీ టికెట్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి రిలీజ్ చేసినది బుక్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఈ మూవీ టికెట్ రేట్లు పెంచిన తర్వాత ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనే దానిపైన ఒక డిస్కషన్ వస్తుంది. ఎందుకంటే ఈ మూవీ బడ్జెట్ దాదాపుగా ఐదు వందల కోట్లు. అంటే ఇప్పుడు ఈ మూవీ హిట్గా నిలవాలంటే ఆరు వందల కోట్లు కలెక్ట్ చేయాలి. అయితే ఇప్పుడు ఈ మూవీకి ఉన్న హైప్కి అంతేకాకుండా ప్రభాస్కు ఉన్న క్రేజ్కి ఆరు వందల కోట్లు కలెక్ట్ చేయడం పెద్ద లెక్క కాదు. అయినప్పటికీ పండక్కి మూడు సినిమాలు రాబోతున్నాయి. చిరంజీవి గారి శివశంకర్ వరప్రసాద్, విజయ్ దళపతి సినిమా ఒకటి రాబోతుంది. అంటే మూడు సినిమాలకి ఈక్వల్గా థియేటర్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏ సినిమాకి హిట్ టాక్ వస్తుందో ఆ సినిమాకి ఎక్కువ కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి పండుగ మనం చూసుకుంటే సంక్రాంతికి వస్తున్న మూవీకి మూడు వందల కోట్లు దాదాపుగా కలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఏ మూవీకి హిట్ టాక్ వస్తే ఆ మూవీని లక్ష లెవెల్లో కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రభాస్ మూవీకి రాజాసాబ్కి ఎంత కలెక్షన్ వస్తుంది అనేది దాని మీద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే నేను అనుకోవడం దాదాపుగా ఎనిమిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు కలెక్ట్ చేసే ఛాన్స్ కనిపిస్తుంది. అయితే మూవీ హిట్ అయితే మాత్రం, లేదంటే మరి ఎంత కలెక్ట్ చేసిందని దానిపైన కూడా కామెంట్ చేయండి. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం తెలుసుకోవాలంటే మన జీకే సినీటాక్స్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ తప్పకుండా షేర్ చేయండి. Thank you.